నాకు మామూలుగా రెండు వేల పదకొండులో పెళ్ళైంది నాకు రెండు వేల పదకొండులో పెళ్ళైంది నాకు వీడప్పుడు చాలా చిన్న పిల్లోడు ఓ రోజు మామూలుగా అసలు మాట్లాడడానికి కూడా భయపడేవాడు నేను ఇంట్లోకి వస్తున్నప్పుడు కూడా లోపలికి వెళ్ళిపోయాడు ఎక్కువ నాతో మాట్లాడేవాడు కాదు సో నేను కూడా చాలా ట్రై చేసేవాడిని వీడేం మాట్లాడేంటి నాతో వీడు కదా మాట్లాడాలి వీడు మాట్లాడేవాడు కాదు వీడు ధైర్యం చేసుకొని మొట్టమొదటిసారి నా దగ్గరకు వచ్చి చెప్పిన ధైర్యం చేసుకొని చెప్పిన ఒకే ఒక మాట బాగా నేను యాక్టర్ అవుతాను అంతే ధైర్యంగా నేను కూడా నా సపోర్ట్ నీకు ఉండదు పోయి సావు అన్నాను అంటే చెప్పడం చెప్పాను కానీ బట్ నాకు ఎప్పుడూ ఒక చిన్న భయం ఉండేది యాక్టింగ్ అంటున్నాడు సడన్గా ఇంట్లో నుంచి ఒక నలుగురు ఐదుగురు మధ్యలో ఉండే వ్యక్తి ఈరోజు అందరి ముందుకి ఎక్స్పోజ్ అవ్వబోతున్నాడు ఎలా ఉండబోతుంది తన కెరియర్ అని ఓ భయం ఎప్పుడు ఉండేది నాకు కానీ ఏ రోజు కూడా తను ఏ రోజు నా నాకు వచ్చే ఒక సీన్ కానీ నేను ఇలా చేద్దాం అనుకుంటున్నానని కానీ ఏ రోజు చెప్పలేదు ఎందుకంటే నేనన్నా నాకేమి చెప్పొద్దు నితిన్ నీకు కావాల్సింది నువ్వు చేసుకో ఆ ఫ్రీడమ్ నీకు ఉండాలి లైఫ్లో ఒకళ్ళ షాడో ఒకళ్ళ మీద పడకూడదు నితిన్ అని తను ఏ రోజు నన్ను ఎప్పుడూ అడగలేదేది తను చేసుకుంటూ వెళ్ళాడు ఈరోజు చాలా గర్వంగా ఉంది తను చూసి అండ్ దిస్ హాస్ హ్యాపెండ్ బికాజ్ హీస్ వర్క్డ్ విత్ గుడ్ డైరెక్టర్స్ మంచి దర్శకులతో మంచి నిర్మాతలతో పనిచేశాడు కాబట్టి తనకి ఈరోజు తను యాక్టింగ్లో తను ఎక్సెల్ అయ్యాడు అని అంటే అది దర్శకులు నిర్మాతల వల్లే నితిన్ గుర్తు పెట్టుకో ఆల్వేస్ బిలీవ్ ఇన్ యువర్ డైరెక్టర్స్ అండ్ ఆల్వేస్ బిలీవ్ ఇన్ యువర్ ప్రొడ్యూసర్స్ అండ్ మోర్ దెన్ ఎనీథింగ్ బిలీవ్ ఇన్ యువర్ హార్ట్ గాడ్ బ్లెస్ యూ ఇంకా చాలా ఫ్యూచర్ ఉంది కెరియర్ ఉంది నీకు ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతాం మళ్ళీ నీతో బట్ వీళ్ళందరికీ కూడా నిజంగా వీళ్ళందరికీ ఐ మీన్ రాజేష్ గురించి చెప్పాలి ఆయన సత్యం రాజేష్ అంటారు నేను రాజేష్ అంటాను చాలా కాలం అయింది కలిసి తన్ని కూడా నిజంగా రాజేష్ తీసుకొచ్చినటువంటి లాఫ్టర్ నాకు చాలా కాలమైంది నవ్వి మనసారా నవ్వుకున్నాను రాజేష్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ అదే విష్ణు గారు ఎలాగైతే గా ఉన్నాడు నువ్వు అంతే గా ఉన్నావు ఈ సినిమాలో బట్ బ్యూటిఫుల్ రాజేష్ మెనీ మోర్ మూవీస్ టు కమ్ మెనీ మోర్ మమ్మల్ని ఇలాగే నవ్విస్తూ ఉండు అండ్ అలాగే కార్తికేయ మీరు పేరు ఒకటేదో ఉంటే మీరు మార్చుకున్నారని నేను ఎక్కడో చదివాను బట్ కార్తికేయ హీ వాజ్ అమేజింగ్ మెనీ మో మూవీస్ టు కమ్ మెనీ మో మూవీస్ టు గో బిలీవ్ ఇన్ యూర్ సెల్ఫ్ జస్ట్ జస్ట్ అందరు కూడా హంబుల్గా ఉండండి పని జరిగిపోద్ది సో గుడ్ అండ్ నాకు బ్రహ్మానందం గారి తర్వాత నేను మా త్రిక్రమ్ గారు ఎప్పుడు మాట్లాడుకుంటాం మాకు బ్రహ్మానందం గారు అంటే చాలా ఇష్టం బ్రహ్మానందం గారు తర్వాత ఇష్టమైన కమేడియన్స్ ఎంఎస్ నారాయణ గారు అండ్ ధర్మపురు సుబ్రహ్మణ్యం గారు వీళ్ళు ముగ్గురు తర్వాత నాకు బాగా ఇష్టమైన కామెడీని పండించగలిగేది కేవలం ఆ సునీల్ ఒక్కడే ఎందుకనంటే భాష మీద తనకుండే ఆ పట్టు రెండోది తనకుండే కింద స్థాయి నుంచి నలుక్కుంటూ పైకి వచ్చాడు కాబట్టి తనకుండేటువంటి ఎక్స్పోజర్ కానివ్వండి చాలా కాలం తర్వాత ఫస్ట్ టైం సునీల్ని మళ్ళీ ఐఎమ్ టెలింగ్ యూ సునీల్ యువర్ బ్యాక్ సునీల్ లేకపోతే మ్యాట్ టూ లేదు నవ్వి సునీల్ని చూసి నాకు బేసిక్గా సునీల్ని చూడగానే నవ్వు వచ్చేస్తుంది బట్ అలాంటిది అంటే ఆఫ్కోర్స్ ఆర్టిస్ట్ గా తనకు తాపత్రయం ఉంది మంచి మంచి పాత్రలు వెయ్యాలి అని వేసుకుంటూ చేసుకుంటూ వెళ్తున్నాడు తను కానీ తను నవ్వించడానికి పుట్టాడు అనేది నా నమ్మకం మళ్ళీ ఈరోజు చాలా కాలం తర్వాత అందరినీ నవ్వించాడు గాడ్ బ్లెస్ యు సునీల్ నవ్వించడం మాత్రం ఎప్పుడు వదలొద్దు అలాగే ఈ చిత్రానికి పనిచేసినటువంటి టెక్నీషియన్స్ అందరికీ భీమ్స్ గారికి నేను మొన్న ఎప్పుడో చెప్పాను కాసల శ్యామ్ గారు అంటే నాకు ఆ ఊరు పల్లెటూరు అనే పాట నేను చాలాసార్లు వింటూ ఉంటాను మట్టి వాసన వస్తూ ఉంటుంది ఆయన దగ్గర నుంచి కాసల శ్యామ్ గారికి మిగతా లిరిక్సిస్టులు అందరికీ అలాగే ఈ సినిమాకి పనిచేసిన మిగతా యాక్టర్స్ అందరికీ పేర్లు మర్చిపోయి ఉంటే నన్ను క్షమించండి అత్తారింటికి దారేది మూవీలో ఒక డైలాగ్ ఉంటుంది నీ వెనకాల కనబడని ఒక శక్తి ఉంది అని వీళ్ళందరు వెనకాల కనపడని ఆ శక్తియే మా చింటూ వంశీ సినిమా అంటే చాలా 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 ప్యాషన్ తనకి మాట కరుకుగా ఉంటుంది కఠినంగా ఉంటుంది కానీ మనిషి లోపల ఇంకంతకంటే మంచి మనిషిని నేను ఇప్పటిదాకా కలవలేదు మంచివాడు ఆ మంచితనవే తన్ని ఈరోజు కాపాడుతుంది ఆ మంచితనవే వీళ్ళందరికీ కూడా ఒక కనపడని ఒక శక్తిలాగా ముందుకు తీసుకెళ్ళింది వీళ్ళందరినీ వంశీ గురించి ఎక్కువ మాట్లాడితే దృష్టి తగిలేస్తుందేమో బట్ ఒక విషయం చెప్పాలి మీ అందరికీ బాగా సుఖపడిపోయాడు వంశీ త్వరలోనే ఒకటి చేయబోతున్నాం అది తనే తర్వాత తర్వాత తనే ఒక రోజు అవసరం వచ్చినప్పుడు చెబుతాడు అవకాశం వచ్చినప్పుడు చెబుతాడు